మనుషుల కన్నా కూడా కుక్కలు ఎక్కువ విశ్వాసాన్ని చూపిస్తాయి. అలా కుక్కలు విశ్వాసం చూపిన కథలు మనం చాలానే వింటుంటాం. కుక్కలకి ఒక్కరోజు పట్టెడు అన్నం పెడితే చాలు, ఆ యజమానిపై శునకాలు చూపించే ప్రేమ అమితమైంది. సాధారణంగా కుక్కలు ఇంటికి కాపలా కాస్తాయి, దొంగలు రాకుండా చూసుకుంటాయి. కానీ తాజాగా ఓ కుక్క తమ యజమాని కుటుంబ సభ్యుల్ని విష సర్పం నుంచి కాపాడింది.
Avira Women's Day special offer 50% off on IUI IVF valid till 8th March.
ఈ సంఘటన విజయనగరం సంతకవిటి మండలం గూళ్ళర్ సీతారాంపురం గ్రామంలో సురేష్ అనే యజమాని ఇంట్లో జరిగింది. పెంపుడు కుక్క అర్ధరాత్రి ఇంటి ఆరు బయట నిద్రిస్తున్న సమయంలో 7 అడుగుల నాగుపాము ఇంటి బయట ఉండడం కుక్క గమనించింది. శునకం వెంటనే ఏకదాటిగా గంటల పాటు అరవడం మొదలుపెట్టింది. అంతేకాకుండా తన కుటుంబ సభ్యుల్ని హెచ్చరించడం కూడా ప్రారంభించింది. అరుపులు విన్న కుటుంబ సభ్యులు బయటకు వచ్చి చూడగా అక్కడ ఉన్న 7 అడుగుల నాగుపామును చూసి భయాందోళనకు గురయ్యారు. ఆ కుటుంబ సభ్యులపై పాము ఎక్కడ దాడి చేస్తుందో అని ఆ పెంపుడు కుక్క మరింత అరవడం ప్రారంభించింది. ఇంటి బయట గల ప్రధాన గేటు ఎదురుగా బుసలు కొడుతూ ఇంట్లోకి ప్రవేశించడానికి గంటల తరబడి వేచి చూసింది భారీ నాగుపాము. ఆ సర్పాన్ని చూసి ఆ కుటుంబ సభ్యులు మొత్తం భయంతో వణికిపోయారు. వెంటనే snake క్యాచర్కు సమాచారం ఇవ్వడంతో ఇంటి దగ్గర చేరుకున్న snake క్యాచర్ ఆ పామును ఎంతో చాకచక్యంగా పట్టుకుని గ్రామానికి దూరంగా విడిచిపెట్టారు. దాంతో కుటుంబ సభ్యులు ఊపిరి పీల్చుకున్నారు. కేవలం తాము పెంచుకున్న కుక్క వల్లే ఈ రోజు ఊపిరి పీల్చుకోగలిగామని, లేదంటే పెద్ద ప్రమాదానికి గురయ్యేవాళ్లమని, విశ్వాసం అంటే కుక్కదేనని భావోద్వేగానికి గురయ్యారు. ఇంతకీ ఆ హీరో పేరేంటో చెప్పలేదు కదా, బ్రూనో. అవును, బ్రూనో ఇప్పుడు రియల్ హీరో అయిపోయాడు.